జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సంచలనం సృష్టించిన వర్షిణి డెత్ మిస్టరీ ఛేదించారు కాటారం పోలీసులు. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉందని వర్షిణి కన్నతల్లి కవిత ప్రియుడు జంజర్ల రాజుతో కలిసి హత్య చేసినట్లు నిర్ధారించారు. అంతకుముందు కవిత తన భర్తను సైతం హత్య చేసినట్లు సంచలన విషయాలు బయటపెట్టారు. పథకం ప్రకారం రెండేసి హత్యలు చేసి అనుమానం రాకుండా వ్యవహరిస్తోన్న కవితను, జంజర్ల రాజును అరెస్ట్ చేసినట్లుగా జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే వెల్లడించారు. గుడిమల్ కపూర్లోని ఫంక్షన్ హాల్లో జరిగిన పెళ్లి వేడుకలో స్నేహితులు చేసిన ఒక ప్రాంక్ అందరినీ షాకు గురిచేసింది. వారు అంబులెన్స్లో మృతదేహం ఉన్నట్లు నటించి అందులో పూలమాలలు పెట్టి వధూవరులను ఆశ్చర్యపరిచారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారగా ప్రాణాలను కాపాడే అంబులెన్స్ను ఇలాంటి చేష్టలకు ఉపయోగించడంపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ సలహాదారుడిగా నియమితులైన లెఫ్టినెంట్ జనరల్ కల్నల్ హర్పాల్ సింగ్ విధుల్లో చేరారు. ఎస్ఎల్బీసీ పనుల పునరుద్ధరణ నిమిత్తం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అంతకుముందు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు రాష్ట్ర ప్రభుత్వ నీటిపారుదల శాఖ ప్రధాన కార్యదర్శి ఆదిత్యదాస్ నాథ్, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్తో పాటు పలువురు అధికారులను మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హైదరాబాద్లోని Rajiv Aarogyasri health care trust కార్యాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై చర్చ, అలాగే హాస్పిటల్స్లో ఎక్విప్మెంట్ల పనితీరుపై చర్చించారాయన. శానిటేషన్, ఆపరేషన్ థియేటర్లు ఏర్పాటు చేశారు. ఎక్విప్మెంట్ వినియోగంపై మంత్రి చర్చించారు. ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్లను వెంటనే రిపేర్లు చేయాలని మంత్రి ఆదేశించారు. బడుగు బలహీన వర్గాల సంచార జాతుల సంక్షేమం కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తోందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ అన్నారు. ఏలూరు నగరంలో ఆయన విస్తృతంగా పర్యటించారు. రాష్ట్రంలో బీజేపీ మరింత బలోపేతం అయిందన్న ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారని తెలిపారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కొంతమంది నాయకులు రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. రైతులు యూరియా గురించి మాట్లాడే అర్హత కాకానికి లేదన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అలాగే గతంలో నేదురుపల్లిలో వందల బస్తాల యూరియాను అక్రమంగా స్టాక్ చేసిన విషయాన్ని బయటపెట్టాం. అప్పట్లో తమపై కక్షగట్టి అక్రమ కేసులతో వేధించాడన్నారు. రాజకీయాలకు అతీతంగా రైతులకు యూరియా అందించాల్సిన ధర్మాన్ని కూడా పాటించలేదన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని సట్వాజీగూడ వాగులో ఓ ఆటో కొట్టుకుపోయింది. ఆటోలో ఎనిమిది మంది ప్రయాణికులున్నారు. నీటి ప్రవాహం ఉధృతంగా ఉన్నా కూడా ఆటో డ్రైవర్ నిర్లక్ష్యంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశాడని స్థానికులు చెబుతున్నారు. దీంతో వాగులో ప్రవాహానికి ఒక్కసారిగా ఆటో కొట్టుకుపోయిందన్నారు. వెంటనే స్పందించిన స్థానికులు సురక్షితంగా వారిని బయటకు తీసి కాపాడారు.